అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Actually ఈ టాపిక్ గురించి చాలా రోజుల నుంచి నడుస్తూనే ఉంది డిబేటు. నేను ఈ మధ్యలో కొంచెం యాక్టివ్గా లేను, ఎందుకంటే ఈ మధ్యలో నాకు జనసేన పార్టీ నుంచి యాక్సెస్ వచ్చింది. సో డోర్నకల్ నియోజకవర్గంలో మెంబర్షిప్స్ ఎవరైనా కావాలంటే నేను చేస్తాను. ఆ హడావిడిలో ఉన్నా, అందుకే ఈ టాపిక్ చూడలేదు. బట్ నాకు రీసెంట్గా రెండు రోజుల నుంచి, నిన్న ఈరోజు నాకు బాగా మెసేజ్లు ఏమైనా వచ్చినాయి అంటే, నువ్వు మీ కళ్యాణ్ దిలీప్ గారిని బాగా సపోర్ట్ చేస్తావు కదా, ఆయన చూడు ఎంత కోపంగా మాట్లాడుతూ ఉన్నాడో, బూతులు ఎట్లా మాట్లాడుతున్నాడో డిబేట్లా, ఇది కరెక్టా అని చెప్పి ఆ లింకులు నాకు ఫార్వర్డ్ చేస్తారు మనోళ్ళే చాలామంది. చేస్తా చూసిన తర్వాత నాకు అనిపించింది, టు బీ హానెస్ట్గా చెప్తున్నా, ఆయన అంత కోపంతో మాట్లాడకుండా ఆయన చెప్పాలనుకున్న పాయింట్ని కూల్గా ప్రశాంతంగా చెప్పుంటే బాగుండేది అనిపించింది. నిజంగా నాకు కూడా ఆయన అలా మాట్లాడడం, అంత కోపంగా రియాక్ట్ అవ్వడం, మధ్య మధ్యలో మ్యూట్ అవ్వడం, నాకు లైవ్ నుంచి కట్ చేయడం అంతా డిస్టర్బెన్స్ అనిపించింది. నిజంగా పాయింట్ ఏదో కూల్గా మాట్లాడితే సరిపోయేది. సో అంత ఆవేశం కరెక్ట్ కాదేమో అనిపించింది. దాంతోపాటుగా ఆయన బూతులు తిట్టడం మనం గమనించడం, దాంతోపాటుగా ఆలోచించి మాట్లాడిన దాని గురించి కూడా మనం ప్రస్తావించాలి. ఆవేశంతో మాట్లాడిందే కాదు, ఆలోచించి కూడా ఆయన ఒక మాట చెప్పిండు. అదేంటంటే, కాదండి యాంకర్ గారు లేకపోతే శేఖర్ బాషా గారు, జనరల్గా ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరికి తల్లో చెల్లో ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో చెల్లెని ఓడు పట్టుకపోయి ఓ పది సంవత్సరాలు బాగా వాడేసుకొని తర్వాత దానికి ఇంకోటితో రంకు కట్టేసి ఇది నాకు వద్దు అని చెప్తే మరి కోపం వస్తుందా రాదా, బూతులు తిడతామా తిట్టమా అని చెప్పి ఒక పాయింట్ అడిగింది ఆయన. టు బీ హానెస్ట్ నాకు ఆయన సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినా, తెలంగాణ ఏమంటారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ అయినా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి అడ్వకేట్ అయినా, దేనికైనా కూడా బియాండ్ ఆయన ప్రొఫెషన్ వదిలేసి ఒక ఎమోషన్ తోటి మాట్లాడితే ఎవరికైనా బూతులే వస్తాయి. టు బీ హానెస్ట్ చెప్తాను. బట్ రెండు ఉంది ఇందులో, అదే చెప్తాను నేను. సరే, ఇక అది దాని గురించి వదిలేస్తే, ఇంత డిబేట్లో నేను కొన్ని పాయింట్లు నోటీస్ చేసిన. ఎవరు కళ్యాణ్ దిలీప్ గారు లైవ్లోకి వచ్చిన కంటెంట్, తర్వాత నిన్న ఎవరు ఈమె జర్నలిస్ట్ స్వప్నతోటి I డ్రీమ్లో జరిగిన ఇంటర్వ్యూ, ఇదంతా చూసిన తర్వాత నాకు కొన్ని పాయింట్లు నోటీస్ చేసిన నేను. ఒక దగ్గర దగ్గర ఒక పది పాయింట్లు ఉంటాయి, అవి మీరు చూడండి. మీరు నాతో అగ్రి అవ్వమని నేను అడగట్లా, బట్ చూడండి, చూస్తే మీకేమనిపిస్తుందో కూడా కింద కామెంట్ రూపంలో చెప్పండి. నాకు అనిపించింది నేను చెప్తాను, నన్ను తిట్టుకోకండి, ఈడేంటి బుర్ర తక్కువ ఇట్లా ఆలోచిస్తానని కూడా మీరు అనుకోకండి. నాకు అనిపించింది మాత్రమే చెప్తున్నాను. మీకు వేరేలాగా అనిపిస్తే చాలా కూల్గా ఆన్సర్ చేయండి నాకు, ఓకేనా? Thank you. First thing, మొన్నటి డిబేట్లో కళ్యాణ్ దిలీప్ గారు ఆవేశం, తర్వాత ఈ అమ్మాయి చెప్తూ కొట్టడం, ఇది జరిగిన తర్వాత అతను ఈ అమ్మాయి చేసిన తప్పులు, అంటే ఈ వ్యక్తిగత విషయాలు, ఈ మస్తాన్ సాయి కానీ లేకపోతే ఈ రాజ్ తరుణ్ ఇవన్నీ పక్కన కొత్త కంటెంట్ అనేది వెలుగులోకి వచ్చింది. అది ఏంది, ఈ అమ్మాయి డ్రగ్స్ సప్లై చేస్తుంది, అమ్మాయిల జీవితాలను ఆగం చేస్తుంది, చిన్న చిన్న అమ్మాయిల జీవితాలు పాపం, అలాంటి ఆడబిడ్డల జీవితాలు ఈవిడ ఆగం చేస్తుంది. కాబట్టి ఈసారి నేను ఆ అమ్మాయిల తరపున కొట్లాడతా, ఈ ఆడపిల్లని శిక్షిస్తా, ఈ లావణ్య అనే దాన్ని అసలు జనాల్లో ఉంచొద్దు, తెలంగాణ హైకోర్టు తర్వాత స్టేట్ గవర్నమెంటు ఇవన్నీ ఈ అమ్మాయిని అదుపులోకి తీసుకోవాలి, ఇలాంటి దాన్ని బయట ఉంచొద్దని చెప్పి డైలాగ్స్ చెప్పిండు. బాగుంది, బాగా అనిపించింది. తర్వాత ప్రీతి అనే అమ్మాయి గురించి నిన్న మొన్న డిబేట్లో వచ్చింది. సరే చూద్దాం ఎవరు ఆ అమ్మాయి పాపం ఎందుకు అంత ఇబ్బంది పడిందని కూడా నేను కూడా ఆలోచించిన. చూసి ఇంకో వీడియోకి వెళ్ళిపోయినా, వెళ్ళిపోయి చూసిన అన్నమాట. అది చూసి ఇది చూసిన వెంట వెంటనే చూసిన తర్వాత కొన్ని పాయింట్లు నోటీస్ చేసిన, చెప్తాను చూడండి. అతను ఈ అమ్మాయిని, ప్రీతి అనే అమ్మాయి పాపం ఒక ముక్కు పచ్చలారని అమ్మాయి, ఈ అమ్మాయిని ఈ ఎవరు ఈ లావణ్య అనే అమ్మాయి ఏ రకంగా అడిక్ట్ చేసి తన జీవితాన్ని నాశనం చేసిందో చూడండి అని చెప్పి చాలా బాధతో అతను మాట్లాడింది శేఖర్ బాషా. సో నిజంగా నాకు కూడా బాధ అనిపించింది ఆ అమ్మాయిని చూస్తే. టు బి హానెస్ట్ చాలా చిన్న పాపలానే అనిపించింది. సరే తల్లిని ఏజ్ ఎంత అని అడిగితే, యాంకర్ అడిగితే ఆ అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్ అని చెప్పి అన్నట్టుకుంది. బట్ చూడడానికి మాత్రం చిన్నపిల్లలానే ఉంది. అందుకే ఆ అమ్మాయిని అంత ఘోరంగా మోసం చేసిందేమో అనుకున్నా. బట్ ఆ అమ్మాయితో పాటు ఇంకొక అబ్బాయి వచ్చిండు పక్కన. ఎవరు ఆ అబ్బాయి? ఉదయ్. అతని పేరు కూడా మొన్నటి డిబేట్లో వచ్చింది, నిన్న లైవ్లో చూసేసాం అందరం. సో ఈ ఉదయ్ ఇలా ఎవరు ఈ ముక్కుపచ్చలారని అమ్మాయి ప్రీతికి ఏమవుతాడంటే బాయ్ ఫ్రెండ్ అండి, మేమిద్దరం రిలేషన్షిప్లో ఉన్నాం ప్రస్తుతం, సో డేటింగ్లో కూడా ఉన్నామండి త్రీ ఇయర్స్ నుంచి, కాబట్టి మేము ఏమంటాం దాన్ని, మా ఫ్యామిలీస్కి కూడా తెలుసండి ఈ విషయం అని చెప్పి అన్నారు. సో ఇక్కడ ఇక్కడ మనం పట్టుకోవాల్సింది ఏంటంటే, ముక్కు పచ్చలారని అమ్మాయికి మూడు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అయిందంటే మేము మూడు సంవత్సరాల నుంచి డేటింగ్లో ఉన్నామండి అని చెప్పి అన్నారు. అమ్మాయి ఏమో ముక్కు పచ్చలారంది, కానీ మూడేళ్ల నుంచి ఒక అబ్బాయితోటి డేటింగ్లో ఉంది. సో మరి ముక్కుపచ్చలారని అమ్మాయి అని ఎట్లా అన్నాడో, ఎట్లా సంబోధించింది, ఏ ప్రకారంగా సంబోధించిందని నాకు అర్థం కాలే. అంటే డేటింగ్ అంటే తెలుసలేదు చాలామందికి, తెలుగులో చెప్తా చూడండి, సహజీవనం అంటారు. అంటే పెళ్ళికి అంటే పెళ్లి చేసుకొని భార్య భర్తలు ఇద్దరు ప్రతిరోజు రాత్రి ఏం చేస్తారో, అంటే ప్రతిరోజు రాత్రి అని నేను చెప్పను, వాళ్ళకు ఓపిక ఉన్న రాత్రులు ఏం చేస్తారో, కొంతమంది అయితే పగలు కూడా చేసేది చేస్తారు, సరే నీ అమ్మాయి ఎక్కువ పోతుంది. జనరల్గా ఒక ఒక ఆడ మగ ఏం చేస్తారో అది వీళ్ళు చేస్తూ ఉన్నారు పెళ్ళి అవ్వకుండా మూడు సంవత్సరాల నుంచి. ఆ అమ్మాయి ముక్కుపచ్చలారని అమ్మాయి అని ఇతను ప్రస్తావించిండు. ఇతనితో పాటు రాజ్ తరుణ్ కూడా చిన్న అమ్మాయి అని చెప్పి అన్నాడు. అది కొంచెం ఆలోచించాల్సిన విషయం. తర్వాత వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకని చెప్పి ప్రీతి ఉదయ్ ఇద్దరు కూడా ఎవరిని లావణ్యని క్వశ్చన్ చేసిండ్రు. సరే ఇది బాగుంది, అడగడానికి బాగుంది, బట్ లావణ్య వ్యక్తిగత జీవితాల గురించి కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఇప్పుడు లావణ్య, శేఖర్ బాషా, శేఖర్ ఎవడెవడు మస్తాన్ సాయి, తర్వాత రాజ్ తరుణ్, తర్వాత ఇంకోరు ఇంకోరు పేర్లు రోజుకొకరు తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితాలే కదా. తర్వాత మూడో పాయింట్, డ్రగ్స్ లావణ్య ప్రీతికి ఇవ్వడం నేను చూడలేదు, కానీ నాకు అవగాహన ఉందని రాజ్ తరుణ్ ఫోన్ కాల్లో అన్నాడు స్వప్నతో స్వప్నతోటి యాంకర్ స్వప్నతో. అంటే రాజ్ తరుణ్కి అతని భార్య లేకపోతే అతని లవర్ డ్రగ్స్ తీసుకుంటుందన్న విషయం తెలీదు, కానీ ప్రీతికి డ్రగ్స్ అలవాటు చేస్తుందని మాత్రం అవగాహన ఉంది అని చెప్పి అన్నాడు. అంటే ఇది ఏం లాజిక్ నాకు అర్థం కదా.
ఇప్పుడు ఆవిడ తీసుకునే తెలీదు, నేను షూటింగ్కి వెళ్ళిపోయినాక ఎప్పుడో ఆవిడ తీసుకుంటుంది, నేను చూడలేదండి, కానీ ఆవిడకి ఎక్కిస్తుందని మాత్రం అవగాహన ఉందన్నాడు. అది మరి ఏమో అది అంటే అది ఏ రకంగానో నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ థింగ్ నాలుగోది, చెప్పు విసిరింది కళ్యాణ్ దిలీప్ గారు బూతులు తిడుతూ మాట్లాడారని రాజ్ తరుణ్ అన్నాడు. నేను ఆల్రెడీ ఇందాకనే చెప్పిన, ఆ అమ్మాయి చెప్పు విసిరిందన్నా లేకపోతే కళ్యాణ్ దిలీప్ బూతులు తిట్టాడన్నా కూడా దానికి రీజన్ ఏందది, బ్యాండ్ ప్రొఫెషన్గా ఆలోచించి ఒక ఎమోషనల్ కనెక్ట్ అవుతే ఒక మనిషిని ఒక ఆడపిల్లని నన్ను ఇట్లా Radhika two point O, Radhika three point O అని చెప్పి అతను అన్నాడంట, క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ. వ్యక్తిగత జీవితం Radhika two point O three point O అంటే ఏంది దాని అర్థం? అంటే రాధిక అంటే డీజే టిల్లు సినిమా చూసిన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. అంటే ఒక అమ్మాయి మల్టిపుల్ పర్సన్స్ తోటి డేటింగ్ చేసిన, లేకపోతే ఇక పచ్చిగా చెప్పాలంటే కలిసి కాపురం చేసిన దాన్ని రాధిక టూ పాయింట్ ఓ అని రాధిక అంటారు. మరి ఈ అమ్మాయిని కూడా రాధిక టూ పాయింట్ ఓ అన్నాడని కళ్యాణ్ దిలీప్ అయితే లైవ్లో అన్నాడు. నేనైతే అది చూసిన, బట్ బిఫోర్ ఇతను అన్నది నేను చూడలే. బట్ ఈయన అన్నాడు, ఈయన అన్నప్పుడు అతను సైలెంట్గానే ఉన్నాడు. మరి నేను అనలేదని కూడా ఇతను అనలే, మరేమో అతను అన్నాడా లేదనేది నాకు కూడా తెలియదు, చూసే మీకే తెలవాలి. But Radhika three point O అన్న తర్వాత మరి అమ్మాయి చెప్పుతో కొట్టకపోతే చేత్తో కొడుతుందా ఏంటి నాకు అర్థం కాలేదు అనిపించింది. నెక్స్ట్ తర్వాత రాజ్ తరుణ్ ఏమన్నాడంటే, నేను ఇష్టమైతే నా పరువు ఎందుకు తీస్తుంది, అండ్ ఇంకోటి నేను ఆ అమ్మాయితో రెండు వేల పదిహేను తర్వాత మేము ఫిజికల్గా కూడా కలవలేదండి, ఆ అమ్మాయితో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి రాజ్ తరుణ్ అన్నాడు. వీళ్ళ బాండింగ్ ఎప్పటి స్టార్ట్ అయింది? రెండు వేల పన్నెండు నుంచి. అంటే రెండు వేల పన్నెండు నుంచి పదిహేడు వరకు ఫిజికల్గా మేము కలిసే ఉన్నామని చెప్పకనే చెప్పిండు. అంటే దగ్గర దగ్గర ఒక ఐదేళ్ల పాటు కలిసి కాపురం చేసి ఇష్టం వచ్చిన టైంలో మీట్ అయ్యి సంథింగ్ సంథింగ్ ఏదో చేసేసి తర్వాత పదిహేను నుంచి నాకు సంబంధం లేదండి ఆ అమ్మాయితో అన్నాడు. బట్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆ అమ్మాయికి నాకు సంబంధం లేదు ఇప్పుడు వచ్చి చెప్తా ఉన్నాడు. మరి బిఫోర్ ఏమైంది ఇప్పుడు ఏమైంది అనేది కొద్దిగా ఆలోచిస్తే బాగుండేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రీతి అనే అమ్మాయి ఏం చెప్పిందంటే, మందు తాగకక్క ఆరోగ్యం పాడవుతుందని చెప్తే నన్నే తిట్టిందని చెప్పి ఈ అమ్మాయి అన్నది. అంటే ఈ ముక్కుపచ్చలారని అమ్మాయికి అసలు పెడతా అంటే అది నోట్లో డ్రగ్ అని కూడా తెలియనంత చిన్న అమ్మాయికి అక్క మందు తాగక్క, మందు తాగితే లివర్ పాడైద్దక్క, కిడ్నీలు దెంగుతాయి అక్క, ఊపిరితిత్తులు పోతాయి అక్క, గుండెకు కూడా బొక్క పడుతుంది అక్క, నువ్వు చచ్చిపోతావు అక్క అని చెప్పి చెప్పేంత తెలివి ఏడికెళ్ళి వచ్చింది. అమ్మాయి ఏమో ముక్కు పచ్చలారంది, నోట్లో డ్రగ్గు పెడతా అంటే కూడా డ్రగ్ అని తెలియదు, ఏదో పచ్చడి అనుకొని నేను నాకేసి థమ్స్అప్ పోసుకొని తాగినా అప్పుడు నాకు స్పృహ లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయాను నేను కోమలక అని చెప్పిన అమ్మాయికి మందు తాగితే లివర్ పాడైద్ది, మందు తాగితే ఆరోగ్యం పాడైద్ది అని ఎట్లే, మద్యపానం ఆరోగ్యాన్ని హానికరం ఎట్లా చెప్పింది? ఓ సినిమాలలో యాడ్ చూసి చెప్పిందా? మేబీ అయి ఉండొచ్చు. తర్వాతకి నెక్స్ట్ ఏంటంటే మా ఏడో పాయింట్, మస్తాన్ సాయి విషయంలో నాకు సపోర్ట్ చేయమన్నది, కానీ మేము సాయి వైపు ఉన్నామని చెప్పి ఎవరు ఉదయ్ ప్లస్ ప్రీతి వీళ్ళిద్దరు అన్నారు. అసలు మస్తాన్ సాయి తోటి ఇష్యూ ఏంటంటే అందరికీ తెలుసు అది. మస్తాన్ సాయి సాయి అనే అబ్బాయి నన్ను ఇలా మోసం చేశాడు, నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి ఈవిడ కంప్లైంట్ ఇచ్చింది. ఎవరు? మన Lavanya Radhika T point three point O అన్నాడు కదా వాడు, ఆ అమ్మాయి మస్తాన్ సాయి నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఈ ప్రీతి అండ్ ఈ ఉదయ్ ఏమన్నారు, ప్రీతి మొన్నటి కాల్లో ఏమన్నది, కళ్యాణ్ దిలీప్ అన్న ఇంటర్వ్యూలో వచ్చిన కాల్లో ప్రీతి ఏమన్నదంటే, మరి నువ్వు ఆవిడ దగ్గరికి ఎందుకు పోయినావు తల్లి, ఎందుకు ఇట్లా అడిక్ట్ అయినావు, ఎందుకు బానిస అయినావు, మరి అలాంటి డ్రగ్ అడిక్ట్ చేసే అమ్మాయి దగ్గర నువ్వు పోకూడదు కదా అంటే, లేదండి ఆవిడ ఉమెన్ కార్డు చూపెడతా ఉందండి, మాట్లాడితే నా దగ్గరికి రావే, నాకు పని ఉందే, నన్ను అర్థం చేసుకోవే, నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందే, సాయితోటి రెండు సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లో ఉందండి. అప్పటికి నేను లావణ్యకు పరిచయం అయ్యేటప్పుడు లావణ్యకు రాజ్ తరుణ్ అన్నకు సంబంధం లేదు, లావణ్య ఎవరితోటి మస్తాన్ సాయి అనేటోడితో రిలేషన్షిప్లో ఉందండి, ఆడి ద్వారా ఈమె కడుపు వచ్చిందండి, ఆ కడుపుకి నేను సేవలు చేశానండి పోయి, నాకు రెండు వందలు రెండు వందల తొంభై తొమ్మిది రీఛార్జీలు ఊరికే పుక్కడికి నాకు చేయలేదండి, నేను కష్టపడ్డానండి, కడుపుతో ఉంది కదా, సాట ఆడది కదా, నా అక్క లాంటిది కదా, కాబట్టి పోయి నేను సేవలు చేసిన ఆ సేవలకు ప్రతిఫలంగా నాకు రీఛార్జీలు చేసిందండి ఇది, అంతే తప్పితే ఆవిడ నాకేం ఫ్రీగా డబ్బులు ఇవ్వలేదండి అని చెప్పింది. అంటే మస్తాన్ సాయి తోటి ఈవిడ డేటింగ్లో ఉండి కడుపు తెచ్చుకుంది, అందుకు పోయి నేను సేవలు చేసిన అని చెప్పి ప్రీతి చెప్పింది. అంటే ప్రీతికి తెలుసు. మరి తెలిసిన ప్రీతి ఉదయులు ఆ మస్తాన్ సాయి గాడి చేత కడుపు చేయించుకొని మోసపోయి ఆ మస్తాన్ సాయి గారు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవట్లే అని చెప్పి కేసు పెడి పెట్టి కోర్టుకు లాగితే, ఒక ఆడపిల్ల లేకపోతే ఒక ఉదయ్ మగపిల్లాడు ఎవరికి సపోర్ట్ చేయాలండి ఇక్కడ? ఇప్పుడు నీ ఇప్పుడు నా ద్వారా కడుపైన అమ్మాయికి భర్తను నేను అవ్వాలని చెప్పి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందండి. నేను మస్తాన్ సాయి, ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది నా మీద, నీ వల్లే నాకు కడుపు వచ్చిందిరా కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి కంప్లైంట్ ఇస్తే, ఉమెన్ సింపతి ఉన్న ఈ అమ్మాయి, కడుపుతో ఉందని చెప్పి కదిలిపోయి సేవలు అందించిన ఈ అమ్మాయి, అక్కలాంటిదని చెప్పి ఆరోగ్యం బాగుండాలని కోరుకున్న ఈ ప్రీతి ఎందుకు అక్క వైపు స్టాండ్ తీసుకోకుండా మస్తాన్ సాయి వైపు ఎందుకు తీసుకుంది? ఇప్పుడు కడుపు చేసినోడిని పెళ్లి చేసుకోమనే కదా ఈ అమ్మాయి అడిగింది, ఎవరినో బయటోని కాదు కదా. రెండు సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లో ఉన్నారు మస్తాన్ సాయి ఈ ప్రీతి అనే ఎవరు మన లావణ్య అనే అమ్మాయి, అది ప్రీతికి తెలుసు. మరి తెలిసినప్పుడు రిలేషన్షిప్లో ఉన్న టైంలోనే, కడుపు వచ్చిన టైంలోనే ఆ అమ్మాయి కేసు పెట్టి నన్ను పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు నువ్వు ఎవరికి సపోర్ట్ చేయాలా? అంటే బుద్ధున్నోడు వాడని ఎడి చేస్తాడు? పైగా నువ్వు ఉమెన్ సింపథైజర్, ఉమెన్ల మీద ప్రేమ ఎక్కువ నీకు, ఆరోగ్యం పాడైద్దక్క లివర్ పాడైద్దక్క అని చెప్పిన ఆడపిల్లవి నువ్వు, నువ్వు ఎటువైపు స్టాండ్ తీసుకోవాలి తల్లి? ఆలోచించాల్సిన విషయం. నెక్స్ట్ థింగ్, ఇంకోటి ఏంటంటే ఈ ఉదయ్ ఉదయ్ ఏమన్నాడంటే నాకు ఇబ్బంది పెట్టలేదు, ఆమెకు నాతో అవసరం లేదండి అని చెప్పి ఉదయ్ అన్నాడు. ఆ తర్వాత ఎందుకు నేను ఇబ్బంది పెట్టలేమో, నీకెందుకు డ్రగ్ అడిక్ట్ చేయలేదని చెప్పి యాంకర్ అడిగితే ఇతను ఏమన్నాడు తెలుసా, ఎవరు మన శేఖర్ బాషా, ఆవిడకు చెలి కత్తెలు కావాలండి, చెలి కారుడు కాదండి అని చెప్పి అన్నాడు. అంటే అబ్బాయిలు అవసరం లేదండి ఆవిడకి ఎంటర్టైన్మెంట్ కోసం, అమ్మాయిలే కావాలండి లావణ్యకి అని చెప్పి శేఖర్ బాషా అన్నాడు. నిజంగా అమ్మాయిల పిచ్చున్న ఆ అమ్మాయి మరి ఎంతమందికి అడిక్ట్ చే అడిక్ట్ చేసింది డ్రగ్ అంటే ఇద్దరు పేర్లు వచ్చినాయి. మరి ఆవిడ సర్వీస్లో కనీసం ప పది పాతిక మందికి చేయాలి కదరా ఇన్ని సంవత్సరాల పేరు మీద, ఇద్దరికి చేయడం ఏందిరా మరి వేళ్ళ మీద లెక్క పెట్టుకునేలాగా? అంటే చేయడం తప్పే, నేను కాదనట్లేదు. ఇఫ్ ఆవిడ ఇద్దరికి డ్రగ్ అడిక్ట్ చేసిన మాట వాస్తవం అయితే బరాబర్ యాక్షన్ ఉంటుంది లీగల్గా, దాన్ని నేను అగ్రి. బట్ ఇద్దరికి చేయడం ఏంది ఇంతకాలం సర్వీస్లో? ఓకే ఫైన్, అది ముక్కుపచ్చలారని అమ్మాయికి. నెక్స్ట్ థింగ్, నా బిజినెస్ పార్ట్నర్ని కూడా రిమూవ్ చేసిందని చెప్పి ప్రీతి అనింది. ఇప్పుడు ఎవరు లావణ్య ప్రీతి బిజినెస్ పార్ట్నర్ని కూడా బెదిరించింది. అంటే ముక్కుపచ్చలారని అమ్మాయి డ్రగ్గు తీసుకున్న తర్వాత, తేరుకున్న తర్వాత, బాగుపడిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసిందట, మార్కెటింగ్ ఏదో ఒకటి. అంటే తేరుకున్న తర్వాతన తేరుకోక ముందా అని నేను అంత కరెక్ట్ చూడలేదండి. డ్రగ్ అడిక్ట్ మోజులోనే ఉంది, బుర్ర పని చేయకుండా అసలు దాంట్లో డీప్గా దింపేసింది ముక్కుపచ్చలారని అమ్మాయి. జీవితం నాశనం చేసిన టైంలోనే తేరుకొని మార్కెటింగ్ స్టార్ట్ చేసిందా, లేకపోతే డ్రగ్ నుంచి ఆ అడిక్షన్ పోయిన తర్వాత మంచి మనిషి అయి మారిన తర్వాత రియలైజ్ అయిన తర్వాత మీరు స్టార్ట్ చేసిందో నాకు తెలియదు. స్టార్ట్ చేసిన తర్వాత ఒక పార్ట్నర్కి తన పార్ట్నర్కి ఫోన్ చేసి బెదిరిస్తే భయపడి బిజినెస్ క్లోజ్ చేసుకున్నారంట. అంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు నేనున్న ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఆ ప్రీతితో బిజినెస్ స్టార్ట్ చేసిన అనుకుందాం, లావణ్య నాకు ఫోన్ చేసింది అనుకో, నేను ఎందుకు బెదిరిపోతా నాకు అర్థం కాదు. ఇప్పుడు నా పార్ట్నర్ నాకు ముఖ్యం. ఇప్పుడు వంద మంది వంద రకాలుగా చెప్తారు. ఈ అమ్మాయితోటి నాకు లాభం వస్తుంది అనుకుంటే నేను ఆ అమ్మాయిని కంటిన్యూ చేసుకుంటాను, ఈ అమ్మాయితో నాకు లాస్ వస్తుంది అనుకుంటే వద్దమ్మ తల్లి నీతో నాకు బిజినెస్ వద్దని చెప్పి ఇంకోటి చేసుకుంటా. ఎవరో థర్డ్ పర్సన్ చెప్పింది నేను ఎట్లా నమ్ముతా? అది లావణ్య లాంటి ఒక రాధిక త్రీ పాయింట్ ఓ చెప్తే ఏంటండి లాజిక్? సరే, next thing, point number twelve, Preethi నీ వీడియోలు బయటకు వస్తాయి కానీ ఉదయ్ నా తమ్ముడు, ఉదయ్ సేఫ్, వన్ ఫోటో బ్లర్ చేస్తా కాబట్టి నీకే ఇబ్బంది అని లావణ్య చెప్పిందని ఉదయ్ మెసేజ్ చదివి చూపెట్టిండు అక్కడ లైవ్లో స్వప్న గారి ముందు. Okay fine. ఇక్కడ ముక్కుపచ్చలారని అమ్మాయి వీడియోలని బయట పెడతాను అని చెప్పి అనింది. బయట పెట్టి ఏం చేస్తుంది, మళ్ళీ ఉదయ్ ఫేస్ని బ్లర్ చేస్తాడంట, సేఫ్ చేస్తాడట, ఉదయ్ గాడికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చేసి నిన్ను మాత్రమే బ్లేమ్ చేస్తా అన్నది. కాదని నాకు అర్థం కాదు, ఈ ముక్కుపచ్చలారని అమ్మాయి ఏం వీడియోలు చేసిందండి అసలు? ఇప్పుడు బయటకు వచ్చినా, ఇప్పుడు నా వీడియోలు ఉన్నాయండి యూట్యూబ్లో బోల్డ్ అని వస్తాయి కొడితే, నా వీడియోల్ని బయట పెట్టి నన్ను వీకిదే ఉంది, బయట పెట్టకుండా నన్ను వీకేది ఉంది, నా హెయిర్ ఏమన్నా ఉందా? ఏం లేదు కదా. మరి ప్రీతి ముక్కుపచ్చలారని అమ్మాయి వీడియోలు బయట పెట్టేటి ఏమున్నాయి అంటే అంత నేరం ఏం చేసిళ్ళు వీళ్ళు? అంటే డేటింగ్లో ఉన్నారు కాబట్టి మూడు సంవత్సరాలు చేయకుండా ఉంటారా అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. అంటే చేస్తే మాత్రం వీడియోలు తీసుకుంటారా అవి?
అంటే బ్ల అంటే వాటిని బయట పెడితే వమ్మో మా పరువు పోద్ది అని భయపడే రేంజ్లో వీడియోలు ఏమున్నాయి, వాళ్ళు ఏం తీసుకున్నారు? మరి అట్లా తీసుకున్న అమ్మాయి ముక్కుపచ్చలారని అమ్మాయి ఎట్లయింది? ఆలోచించాల్సిన విషయం. నెక్స్ట్, ఒకవేళ తీసుకుంది అనుకుందాం, అవునరా తన లవర్తో తను తీసుకుంది, నీకెందుకురా మధ్యలో జఫా అని నన్ను అనొచ్చు మీరంతా, తన లవర్తో తను తీసుకుంది. మరి అలాంటప్పుడు భయ భయం దేనికి రా జఫా? ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అగ్రి చేసింది, వీళ్ళ ఫ్యామిలీ అగ్రి అగ్రి చేసింది, అలాంటప్పుడు నువ్వు నన్ను బీకిదే ఉంది పెట్టు హీరోలు అవుతాం మేము అని ఎగిరేయచ్చు కదా కాలరు. నెక్స్ట్ పాయింట్ నెంబర్ పదమూడు, లావణ్యతో కాదు నాకంటే ముందు ఆ అమ్మాయికి డ్రగ్ అలవాటు ఉంది అని లావణ్య అన్నది ప్రీతిని. ఓకే, కాల్లోకి వచ్చిన తర్వాత ప్రీతి గురించి ఏం చెప్పిందంటే, లేదు లేదండి ఆ అమ్మాయికి నేను కాదండి డ్రగ్ అడిక్ట్ చేసింది, యాక్చువల్గా ఆ అమ్మాయికి బిఫోరే అలవాటు ఉందండి, నేను చేసింది కాదు, నాకంటే ముందే ఆ అమ్మాయికి అలవాటు ఉంది, ఆ ప్రూఫ్లు నేను బయట పెడతా అనింది. వెంటనే ముగ్గురు క్లాప్స్ కొట్టి ఏమన్నారు తెలుసా, ఎస్ దొరికింది దొంగ అని అన్నారు. ఏంట్రా అనుకున్నా. ఆవిడ ఏమన్నది లావణ్య, నేను డ్రగ్ ఇవ్వడానికంటే ముందు వేరేటోళ్ళు కూడా ఇచ్చిల్లండి, ఆ ఫోటోలు వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నేను ప్రూఫ్లు బయట పెడతా అని అన్నది. అనగానే ఎస్ దొరికింది, అగ్రీ చేసింది. అంటే తను నేను డ్రగ్ ఇవ్వలేదు అని చెప్పడం మానేసి నాకంటే ముందు ఇంకోళ్ళు ఇచ్చిల్లు అంటుంది. అంటే నువ్వు కూడా ఇచ్చినని ఇక్కడ ఒప్పకనే ఒప్పుకున్నావు అని చెప్పి వీళ్ళు ముగ్గురు చప్పట్లు కొట్టిల్లు. అబ్బా ఏం తెలివిరి ఇది. కానీ కానీ మీరు మర్చిపోయిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆవిడ ఏమన్నది లావణ్య, నేను ఇవ్వడానికంటే ముందు ఇంకోళ్ళు ఇచ్చిల్లండి, ఆ ప్రూఫ్లు బయట పెడతా అన్నప్పుడు వీళ్ళు ఏమనాలా, దమ్ముంటే ఆ ప్రూఫ్లు బయట పెట్టు అనాలి ఒకటి, లేదా నీకంటే ముందు నాకు ఎవ్వరు ఇవ్వలేదు నువ్వే నాకు ఫస్ట్ ఇచ్చినావు అని చెప్పి వీళ్ళు ఆర్గ్యూ చేయాలి. అది మానేసి ఈవిడ ఒప్పేసుకుందని చెప్పి వీళ్ళు సబ్ సంబరపడరు తప్పితే బిఫోర్ నేను తీసుకోలేదని చెప్పి వీళ్ళు ఆర్గ్యూ చేయాలి అక్కడ. అంటే ఈ అమ్మాయికి బిఫోర్ అలవాటు ఉంటే ఉండి ఉండొచ్చు, కాక లావణ్య కూడా ఉంటే ఉండి ఉండొచ్చు, దాన్ని నేను ఎంత నేను ఆర్గ్యూ చేయలే, అది కోర్టు పరిధిలో ఉంటుంది వాళ్ళు తేలుస్తారు. కాకపోతే నాకు అనిపించిన పాయింట్లు నేను నోటీస్ చేసిన, ఇంకొక రెండు చెప్తాయి కూడా, కానీ నాకు అనిపించింది చెప్తాను అంతే, జస్ట్ సింపుల్గా. ఇప్పుడు ఆ అమ్మాయి నాకంటే ముందు అలవాటు ఉందని చెప్పి అనింది, అంటే ముందు లేదు అని వీళ్ళు ఆర్గ్యూ చేయడం మానేసి లేదు ఈవిడ ఒప్పుకుందని సంబరపడి క్లాప్స్ కొట్టిల్లు. ఇక్కడ ఎవరు బకరాల ఇల్లు ఎవరు బఫున్ల ఇల్లు నాకు అర్థం కాల. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ రాయండి. నెక్స్ట్ థింగ్ పద్నాలుగో పాయింట్, ఆమె అగ్రి చేసింది నాకంటే ఓకే ఓకే అది ఇదేలే. నెక్స్ట్ పదిహేనో పాయింట్, నేను డ్రగ్స్ అలవాటు చేసుకోలేదు, పోలీస్ కేసు కూడా పెట్టుకోపో అని చెప్పి లావణ్య అనింది. మరి ఈ పాయింట్ ఎందుకు రైజ్ చేయాలో నాకు అర్థం కావట్లే. ఆవిడ ఇది అనింది, దీంతోపాటు అది అనింది.
బోయపాటి అన్నట్టు ఇది అనింది, దీంతోపాటు అది అనింది. తర్వాత లాస్ట్ థింగ్, అడిగిన దానికి చెప్పకుండా పర్సనల్ లైఫ్ ఎందుకని శేఖర్ అన్నాడు. Okay, as it is already మనం మాట్లాడుకుంది ఇదంతా. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పర్సనల్ లైఫ్ ఎందుకు, ఆల్మోస్ట్ ఇంచుమించుగా కళ్యాణ్ దిలీప్ అన్న కూడా ఇదే పాయింట్ రైజ్ చేసిండు. ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే, ఈ రాజ్ తరుణ్ అనే అబ్బాయి ఈ పాపని పది సంవత్సరాలు వాడుకొని వదిలాడా లేదా అనేది ఇక్కడ పాయింట్. అది మానేసి మస్తాన్ సాయి, ప్రీతి, ఉదయ్, తంగెళ్ళ భరత్ ఇవన్నీ ఎందుకు వస్తాను ఇవన్నీ ఎందుకు వస్తానని కళ్యాణ్ దిలీప్ గారు కూడా అడిగారు. కాబట్టి ఆలోచించండి. నాకు అనిపించింది చెప్పిన, నన్ను తప్పుగా అనుకోకండి. మీకు ఏమన్నా నేను తప్పు అనిపించింది లేకపోతే మీరు నోటీస్ చేసిన ఏమన్నా ఉంటే చెప్పండి. Thank you. జై హింద్.